శంకరపట్నం మండల కేంద్రంలో గురువారం తెలంగాణ గ్రామీణ బ్యాంకును బ్రాంచ్ మేనేజర్ నాగేంద్ర ఆధ్వర్యంలో నూతన భవనంలోకి మార్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో T G B general manager Devarakonda Ramesh, Karimnagar R M Prabhudas హాజరయ్యారు. టీజీబీ జనరల్ మేనేజర్ రమేష్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల ఇరవై ఏడు బ్రాంచ్లతో ఖాతాదారులకు సేవలు అందిస్తున్నామని అన్నారు. అరవై శాతం క్రాప్ లోన్, గ్రూప్ లోన్ కేటాయించామని, gold loan, home loan, business loan అందిస్తామని తెలిపారు. డీజీబీ ఖాతాదారులకు బిజినెస్ లోన్ క్రెడిట్ క్యాబిన్ లేకుండా ఐదు యాభై లక్షల వరకు అందిస్తున్నామన్నారు. శంకరపట్నం మండలంలోని టీజీబీతో బంగారంపై తక్కువ వడ్డీకే రుణాలు అందిస్తామని వ్యాపారులు టీజీబీ సేవలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. సమావేశంలో అసిస్టెంట్ మేనేజర్ భవ్యశ్రీ, అకౌంటెంట్ రేణుక, నరేందర్ ఖాతాదారులు పాల్గొన్నారు.
అలాగే పాత కరీంనగర్ జిల్లాలో నుండి యాభై ఆరు శాఖల్లో విస్తరించి దాదాపు మూడు వేల నాలుగు వందల కోట్ల బిజినెస్తో వ్యాపారం చేస్తుంది. దాంట్లో డిపాజిట్ పరంగా పదిహేడు వందల కోట్లు, అడ్వాన్స్ పరంగా పదిహేడు వందల కోట్లతో వ్యాపారం సాగిస్తుంది. ఈ పదిహేడు వందల కోట్లు అడ్వాన్సెస్ అడ్వాన్సెస్ పదిహేడు వందల కోట్లు, డిపాజిట్ పదిహేడు వందల కోట్లు, అడ్వాన్స్ పదిహేడు వందల కోట్లతో మూడు వేల నాలుగు వందల కోట్లతో కరీంనగర్ రీజియన్ విస్తరించింది.
అడ్వాన్స్ అడ్వాన్స్
అలాగే తెలంగాణ గ్రామీణ బ్యాంకు మొత్తం ఎనిమిది రీజన్లలో ఎనిమిది రీజన్లుగా నాలుగు వందల ఇరవై ఏడు బ్రాంచుల్లో మన పాత ఐదు జిల్లాలు అంటే ఆదిలాబాదు, కరీంనగరు, ఇటు మీకు జ నిజామాబాద్ జిల్లాలు, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలో వ్యాపించింది. కొత్త జిల్లాల కింద వస్తే పద్నాలుగు జిల్లాలు ప్లస్ నాలుగు జిల్లాలు పాక్షికంగా అంటే పాక్షికంగా అంటే ఈ హనుమకొండ, సిద్దిపేట, మహబూబ్ నగర్ జిల్లాలో, అటు భూపాలపల్లి జిల్లాలో పాక్షికంగా అంటే ఐదు ఐదు బ్రాంచీలు చొప్పున ఉన్నాయి. మిగతా పద్నాలుగు బ్రాంచీలు పద్నాలుగు జిల్లాల్లో వ్యాపించి మొత్తం ఎనిమిది రీజన్లుగా విడగొట్టి దాన్ని ఈచ్ రీజన్ కూడా ఒక్కొక్క రీజన్ కూడా మూడు వేల నాలుగు వందలు మూడు వేల ఐదు వందల చొప్పున టోటల్ ఇరవై ఎనిమిది వేల కోట్ల బిజినెస్తో వ్యాపారం చేస్తుంది. దీనిలో ఈ ఇరవై ఎనిమిది వేల కోట్లలో పద్నాలుగు వేల కోట్లు డిపాజిట్ పరంగాను, పద్నాలుగు వేల కోట్లు అడ్వాన్స్ పరంగాను అంటే లోన్ల పరంగాను ఉన్నాయి. ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ సగం సగం ఉన్నాయి. అడ్వాన్స్లో కూడా పద్నాలుగు వేల కోట్లలో మూడు వేల తొమ్మిది వందల కోట్లు మనం మహిళా శక్తి మహిళా అంటే గ్రూప్ మెంబర్స్కి లోన్ ద్వారాను, ఐదు వేల మూడు వందల కోట్లు క్రాప్ లోన్ ద్వారాను, అంటే దాదాపు పద్నాలుగు వేల కోట్లలో దాదాపు సిక్స్టీ పర్సెంట్ అరవై శాతం మనము క్రాప్లకి గ్రూపులకి లోన్ ఇచ్చాము. ఒకప్పుడు గ్రామీణ బ్యాంక్ అంటే ఈ క్రాప్ లోన్లు గ్రూప్ లోన్ అన్నీ కూడా eighty five to ninety percent ఉండేవి. ఇప్పుడు మనం ఏంటంటే క్రాప్ లోన్లు గ్రూప్ లోన్లు కొంచెం శాచురేషన్ రావడము, క్రాప్ లోన్లు ఈ రుణమాఫీల వల్ల కానీ వేరే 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 సిచ్యువేషన్స్ వల్ల కానీ భూములన్నీ అమ్ముకోవడం వల్ల కానీ దాంట్లో మనం గ్రోత్ తక్కువ ఉండటం మూలంగా మనం ఏం చేసామంటే బ్యాంకు రన్ చేయాలి కాబట్టి డైవర్సిఫికేషన్కి వెళ్ళి, డైవర్సిఫికేషన్ అంటే మనం దాన్ని పక్కకి వెళ్ళి మనం క్రాప్ లోన్ గ్రూప్ లోన్తో పాటుగా బంగారు ఆభరణాల మీద రుణాలు అంటే గోల్డ్ లోన్లు, అలాగే హౌసింగ్ లోన్లు, అలాగే బిజినెస్ లోన్స్. బిజినెస్ లోన్లో ఒకప్పుడు మనం బ్యాంకులో లోన్ అంటే ముద్రా రుణాలు మాత్రమే ఇచ్చేవాళ్ళు. ముద్రా రుణాలు కాకుండా ఇప్పుడు మనము ఇంకా ఎక్కువగా అంటే ఎటువంటి బిజినెస్కైనా సరే ఇప్పుడు మనం బయట ఈ ఊళ్ళో చాలా షాప్స్ ఉన్నాయి, ప్రతి షాపు కూడా మన లోన్కి మన బ్యాంకులో అప్రోచ్ కావచ్చు. సో బిజినెస్ లోన్స్ కూడా డైవర్ట్ చేసాం మనం. ఆ విధంగా మనం ఇప్పుడు నలభై శాతం అంటే టోటల్ లోన్లో నలభై శాతం వరకు లోన్స్ ఈ హౌసింగ్ లోన్లు కానీ, బిజినెస్ లోన్స్ కానీ, గోల్డ్ లోన్స్ మీద డైవర్ట్ చేయడం జరిగింది. హౌసింగ్ లోన్లో కూడా బ్యాంక్ మొత్తం మీద దాదాపు మనము నాలుగు మూడు మూడు వేల నాలుగు వేల కోట్ల వరకు, గోల్డ్ లోన్లో కూడా మూడు నాలుగు మూడు వేల కోట్ల వరకు మన బిజినెస్ విస్తరించింది. సో ఫ్యూచర్లో కూడా ఇప్పుడు బ్యాంకు పెరుగుతుంది. ఇందాక చెప్పినట్టుగా ప్రైవేట్ బ్యాంకుకి ధీటుగా, పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్కి ధీటుగా కూడా గ్రామీణ బ్యాంకులు పనిచేస్తున్నాయి. దీంట్లో స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ షేర్తో పాటుగా స్పాన్సర్ బ్యాంక్ ఎస్బీఐ షేర్ కూడా ఉంది. దాని ప్రకారంగా అన్ని రకాల స్కీమ్స్ మన దగ్గర ఉంటాయి. స్టేట్ గవర్నమెంట్ స్కీమ్స్ మనం చేస్తాము, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ చేస్తాము, State Bank of India schemes చేస్తాము. ప్లస్ పబ్లిక్కి ఎట్లాంటి కావాలంటే అట్లాంటి స్కీమ్స్ మనం కావాలంటే కొత్తగా తయారు చేసుకుని కూడా చేయొచ్చు. ఇప్పుడు మహిళలకి మేము ఇందాక చెప్పినట్టు ఇరవై ఐదు వేలు చొప్పున మనం టీఎంఎంవై అంటే టీజీబీ మహిళా ముద్రా యోజన స్కీమ్ని కేవలము మన టీజీబీ కోసమే తయారు చేసాం స్కీమ్ అది. అంటే ఒక అది ఎనీ పర్సనల్ పర్పస్ కోసం కానీ, లేకపోతే చిన్న చిన్నగా ఇంట్లో ఒక అవసరాల కోసం కానీ, మైన్యూట్ అంటే యూనిట్ పెట్టకపోయినా ఇంట్లో రన్ చేసుకునే యూనిట్ కూడా ఇరవై ఐదు వేల వరకు సహాయం చేస్తాము. రేపు ఫ్యూచర్లో వాళ్ళు అది కట్టినప్పుడు సెకండ్ ట్రాంచ్ కింద మనం దాన్ని మళ్ళీ తిరిగి ఎక్కువ అమౌంట్ కింద ఇవ్వచ్చు. అట్లాగే బిజినెస్ లోన్ అని చెప్పి మనము బయట పెట్టే షాప్స్ అన్ని కూడా ఐదు లక్షలు, పది లక్షలు, యాభై లక్షల వరకు లోన్ ఇవ్వచ్చు. అన్నిటికీ కూడా సెక్యూరిటీ కూడా అవసరం లేదు. వాటికి సీజీజీఎంఎస్సీ కింద క్రెడిట్ గ్యారంటీతో మీకు క్రెడిట్ గ్యారంటీ కవరేజ్ ఉంటుంది. కాబట్టి మనం ఇంతకుముందు బిజినెస్ లోన్లు ఇవ్వాలంటే కంపల్సరీగా ఏదైనా భూమి కానీ లేకపోతే ఇల్లు కానీ తనఖా పెట్టాల్సి వచ్చేది. ఇప్పుడు భూమి ఇల్లు తనఖా పెట్టకపోయినా సరే మీకు బిజినెస్ ఉంది, స్టాక్ ఉంది, నేను యూనిట్ రన్ చేసుకుంటున్నాను, నాకు కొత్తగా ఏదైనా పెట్టండి, నాకు అవకాశం ఇవ్వండి అంటే ఖచ్చితంగా ఎగ్జిస్టింగ్ యూనిట్ కానీ లేకపోతే కొత్త యూనిట్ కానీ ఎవరికైనా సరే మనం లోన్ ఇచ్చే సదుపాయం ఉంది. దానికి మనం క్రెడిట్ గ్యారంటీ తరఫున మినిమం ప్రీమియం కనుక పే చేస్తే, ఇయర్లీ ప్రీమియం కనుక పే చేసుకుంటూ పోతే అది నామినల్ ఉంటుంది. మనం అన్ని బిజినెస్ లోన్స్ కవర్ చేసుకోవచ్చు. సో మనం డైవర్సిఫికేషన్ చేసుకుంటూ పోతేనే బ్యాంక్ డెవలప్మెంట్ అవుతుంది. అట్లాగే మీ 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 పత్రికాముఖంగా నేను చెప్పేది ఏంటంటే, ఇందాక చెప్పినట్టుగా డిపాజిట్లు కూడా మన బ్యాంకులో డిపాజిట్ చేస్తే కస్టమర్స్ ఇంట్లో పెట్టుకోకుండా వేరే బ్యాంకులో పెట్టుకోకుండా మన గ్రామీణ బ్యాంకులో ఎవరైతే లోన్ తీసుకున్నారో వారు లోన్ తీసుకున్న లోన్తో పాటుగా వారి వారి చుట్టాలు ఫ్రెండ్ ఫ్రెండ్స్ ద్వారా కూడా ఆ డిపాజిట్లు మన దగ్గర పెట్టుకున్నట్టయితే మనం అత్యధికంగా సెవెన్ పాయింట్ త్రీ ఫైవ్ మన వరకు కూడా ఇంకా ఎక్కువ ఇచ్చాము. ఇప్పుడు కాంపిటీషన్లో సెవెన్ పాయింట్ త్రీ ఫైవ్ వరకు ఇస్తున్నాము హైయెస్ట్గా ఫైవ్ హండ్రెడ్ నైన్ డేస్కి. అలాగే త్రీ నైన్ నైన్ డేస్కి మనము seven point three zero interest rate ఇస్తున్నాము. సీనియర్ సిటిజన్కి పాయింట్ ఫైవ్ ఎక్స్ట్రా ఇస్తున్నాము. సూపర్ సీనియర్ సిటిజన్ అంటే అరవై ఎనభై ఏళ్ళు దాటిన వాళ్ళకి పాయింట్ సిక్స్ జీరో పర్సెంట్ ఇప్పుడు ఇస్తున్నాము. సో ఎలా చూసుకున్నా కూడా డిపాజిట్ మీద అత్యధికమైన ఇంట్రెస్ట్.